Hello friends, welcome back to our channel. ఈరోజు టాపిక్ వచ్చేసి ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే గుండె సమస్యలు రావు అనే దాని గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మనం ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి గుండె సమస్యలు రాకుండా? ఇప్పుడు నా డేస్ వచ్చేసి ప్రజెంట్గా అందరికీ హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయండి. చిన్న పెద్ద అనే తేడా లేదు, ఏజ్ డిఫరెన్స్ కూడా లేదు. ఒకప్పుడు ఒక 50+ 60 ఏజ్ ఉన్న వాళ్ళకి వచ్చాయి, కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్కి అలా లేదండి. చిన్న పిల్లలు కూడా వచ్చేస్తుంది. కానీ మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే హార్ట్ ప్రాబ్లమ్స్ రావన్నది తెలుసుకుందాం. మన శరీరంలో ముఖ్య భాగం గుండె. దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనదే. అందుకోసం కొన్ని ఫుడ్ తీసుకోవడాన్ని తగ్గించాలి. అవేంటన్నది ఈరోజు మనం తెలుసుకుందాం. కొత్తగా చూస్తున్న వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గుండె ఆరోగ్యంగా ఉంటేనే మనం ఆరోగ్యంగా ఉంటాం. గుండె ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే కొన్ని ఫుడ్ ఐటమ్స్ తీసుకోవాలి, మరికొన్ని ఫుడ్ ఐటమ్స్ అసలే తీసుకోకూడదు. దీనివల్ల చెడు కొలెస్ట్రాల్ పెరిగి గుండె సమస్యలకు కారణమవుతుంది. అందుకోసమే కొన్ని ఫుడ్స్ని మనం తీసుకోవడాన్ని తగ్గించుకోవాలన్నమాట. అలాంటి ఫుడ్ ఐటమ్స్ ఏంటో మనం ఈరోజు తెలుసుకుందాం. సాచురేటెడ్ ఫ్యాట్స్. ఈ ఫ్యాట్స్ని చెడు కొలెస్ట్రాల్ అంటారు. దీన్ని తీసుకోవడం వల్ల మీ బాడీలో చెడు కొలెస్ట్రాల్ పెరుగుతుంది. అలాగే బిస్కెట్స్, స్వీట్స్ ఉంటాయి కదండి, ప్రాసెస్డ్ ఫుడ్స్ తీసుకోకూడదు. మీట్ని తీసుకోవడాన్ని తగ్గించాలి. వీటితో పాటు fried foods, chips, baked foods, మైదాతో తయారు చేసిన ఫుడ్స్ తీసుకోవద్దు. గుండెపోటు వచ్చే ముందు మనకు కనిపించే లక్షణాలు ఏంటి, అలాగే గుండెపోటు రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తానండి. ఈ వీడియోలో వచ్చేసి నెక్స్ట్ షుగర్ ఫుడ్స్. షుగర్ ఎక్కువగా తీసుకోవడం వల్ల రక్తంలో గ్లూకోజ్ లెవెల్స్ పెరుగుతాయి, బరువు పెరుగుతారు. దీనివల్ల ఆటోమేటిక్గా గుండెపై ఎఫెక్ట్ పడుతుందన్నమాట మనకి. కాబట్టి వీటిని తీసుకోకూడదు. సోడియం. మనం తీసుకునే ఫుడ్లో సోడియం ఎక్కువగా ఉంటే గుండె సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఏవైనా ఫుడ్స్ తీసుకునేటప్పుడు సోడియం కంటెంట్ తక్కువగా ఉండేలా చూసుకోండి. కూల్ డ్రింక్స్. కూల్ డ్రింక్స్ని కూడా షుగర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల బరువు పెరుగుతారు, గుండె కూడా మంచిది కాదు. కాబట్టి కూల్ డ్రింక్స్ని తీసుకోవద్దు. ఇవే కాదు, పండ్లతో తయారైన జ్యూస్ కూడా తాగొద్దు. ఇందులో ఎక్కువగా షుగర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ప్యాక్డ్ డ్రింక్స్ తాగకూడదు. వీటిని వల్ల కూడా షుగర్ తీసుకున్నట్లే మనం అవుతుంది. ఆల్కహాల్. ఆల్కహాల్ తీసుకోవడం వల్ల గుండె సమస్యలు వచ్చే రిస్క్ పెరుగుతుంది. కాబట్టి ఆల్కహాల్ తీసుకోవడాన్ని తగ్గించాలి. కెఫిన్ డ్రింక్స్. కెఫిన్ ఎక్కువగా ఉండే డ్రింక్స్ కూడా గుండెకు అంత మంచివి కాదండి. వీటిని తీసుకోవడం వల్ల గుండెపై ఎఫెక్ట్ పెరుగుతుంది. కాబట్టి కాఫీ వంటివి కూడా తీసుకున్న మోతాదులోనే తీసుకోవాలి. మీకు ఇలాంటివి ఎలాంటి టాపిక్ కావాలి అన్నది కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదంతా కూడా ఆరోగ్య నిపుణులు అధ్యయనాల ప్రకారం మాత్రమే చెప్పడం జరిగింది. మీకు నచ్చితే ఇవి పాటించండి. అలాగే పాటించే ముందు డైటీషియన్ని సంప్రదించండి. Thank you for watching.